అన్నది అని అంటే దేవుడు వారి జీవితంలో చేసినటువంటి మేలులకు ప్రతిగా దేవుని ద్వారా పొందినటువంటి సహాయమును బట్టి తండ్రైన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించు నిమిత్తమై స్థానిక సంఘముతోనూ దైవజనులతోనూ ఈ కూడికను ఏర్పాటు చేసి దేవుని ద్వారా ఇవ్వబడినటువంటి లేక పొందినటువంటి మేలులను అనేకులకు తెలియచేయటమే కాక సత్య సువార్తను ఈ స్థలమందు ప్రకటించుటకు వారు కలిగి ఉన్నటువంటి మంచి నిర్ణయమును బట్టి వారిని అభినందిస్తూ కొద్ది నిమిషములు దేవుని యొక్క వాక్యమును నేర్చుకున్న తర్వాత సహోదరులకు నేను సమయాన్ని ఇస్తాను. సహోదరులు చదివినటువంటి రీతి ప్రకారము దేవుడు చేసినటువంటి మేలులకు ఎల్లప్పుడూ మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించబద్ధులమై ఉన్నాము అనేటువంటి సంగతిని తెలియచేయడం జరిగినది. ప్రతి విషయమందును కూడా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించటం క్రైస్తవులముగా దేవుడు మనకు అప్పచెప్పినటువంటి బాధ్యతగా మనం భావించవలసిన వారమై ఉన్నాం. పొందినటువంటి మేలులను మరిచిపోయే వారముగా ఉండకూడదు. కానీ నిత్యము దేవుడు మన జీవితాలలో ఎల్లప్పుడూ కూడా చేసేటువంటి ప్రతి కార్యమును బట్టి, దేవుని ద్వారా పొందేటువంటి ప్రతి మేలులను బట్టి, ఉపకారములను బట్టి ప్రతి నిత్యము ప్రతి సమయమందును తండ్రి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించబద్ధులమై ఉన్నాము. కాబట్టి ఈ సమయంలో ప్రతి కుటుంబము ద్వారా దేవునికి స్తుతులు తెలియచేయుటకు గల కారణం ఏమై ఉన్నది అని అంటే, ఈ భూమి మీద మనము జన్మించుటకు తండ్రి దేవుడే కారకుడు అనేటువంటి సంగతిని మనం మర్చిపోకూడదు. ప్రతి వారి జీవితంలో కూడా దేవుడు నిర్ణయింపబడినటువంటి సమయంలో ఏ రీతిగానైనను ఏ విధము చేతనైనను ప్రతి వారము కూడా మనం మేలులను పొందేటువంటి వారమే. దేవుని యొక్క వాక్యాన్ని మనము చూసినట్లయితే ప్రసంగి గ్రంథంలో గ్రంథకర్త ఒక చక్కటి సంగతిని పొందుపరిచి ఉంచారు. దాన్ని చదువుదాం. ప్రసంగి గ్రంథము మూడవ అధ్యాయము పదకొండవ వచనంలో ఈ రీతిగా వ్రాయబడి ఉన్నది: దేని కాలమందు అది చక్కగా నుండునట్లు
సమస్తమును ఆయన నియమించి ఉన్నాడు.
అవునండి, దేని కాలమందు అది చక్కగా నుండునట్లు సమస్తమును ఆయన నియమించినాడు.
ఆయన ఆయన శాశ్వత
అంటే ఆయన శాశ్వత కాల జ్ఞానమును నరుల హృదయమందుంచి ఉన్నారు గాని దేవుడు చేయు క్రియలను పరిశీలనగా తెలుసుకున్నటకు అది చాలదు.
దేవుడు చేయ అది చాలు.
కాబట్టి ఇక్కడ వ్రాయబడినటువంటి మాట ఏంటంటే, దేని కాలమందు అది చక్కగా నుండునట్లు సమస్తమును ఆయన నియమించున్నాడు.
ఆయన
అంటే కాలములను మనం చూస్తే ఏ కాలంలో ఏమి జరగవలనో దేవుడు నిర్ణయించున్నాడు. మనుషులలో వారు పుట్టిన నాటి నుండి ఏ వయసులో ఏ కార్యము జరగవలనో దేవుడు నిర్ణయించున్నాడు. దేవుని యొక్క నిర్ణయం చొప్పున మనము దేవుని ద్వారా ఎల్లప్పుడూ కూడా మనం మేలులు పొందుచున్నాం.
అలా జరుగులాగున దేవుని యొక్క నియమము, దేవుని యొక్క చిత్తము ఏర్పాటై ఉన్నది అనేటువంటి సంగతిని మనము జ్ఞాపకం ఉంచుకోవాలి. కాబట్టి ప్రియులారా, నేను తెలియజేసేది ఏమనగా, దేవుని ద్వారా పొందినటువంటి ప్రతి మేలులను, ప్రతి విధమైనటువంటి ఆశీర్వాదములను ఎల్లప్పుడూ కూడా మనము జ్ఞప్తికి తెచ్చుకొనుచు ప్రతినిత్యము దేవునిని కీర్తించే వారముగాను, దేవునిని ఘనపరిచే వారముగాను, దేవునికి కృతజ్ఞతాపూర్వకంగా స్తుతులు తెలియచేసేటువంటి వారముగా ఉండాలని దేవుని యొక్క వాక్యం మనకు తెలియచేస్తా ఉంది. కాబట్టి ఎల్లప్పుడూ కూడా మనము దేవునికి స్తుతులు చెల్లించాలి. కొలస్సీయులకు రాసిన పత్రికలో రాయబడినటువంటి మాటను మనం ఒకసారి చూసినట్లయితే మూడవ అధ్యాయము పదిహేడవ వచనంలో,
మరియు మాట చేత గాని
మరియు మాట చేత గాని క్రియ చేత గాని మీరేమి చేసినను ప్రభువైన యేసు ద్వారా తండ్రైన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు సమస్తమును ఆయన పేరట చేయుడి.
క్రియ చేత గాని ఏమి చేసిన ప్రభువైన యేసు ద్వారా తండ్రైన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు సమస్తమును ఆయన పేరిట చేయుడి.
ఇక్కడ రాయబడినటువంటి మాటను కనుక మనం పరిశీలిస్తే, మాట చేత గాని క్రియ చేత గాని మీరేమి చేసినను ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా తండ్రైనటువంటి దేవునికి ఏమి చెల్లించాలి అంటే కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. స్తుతులు చెల్లించే వారమై ఉండాలి. ప్రతినిత్యము కూడా దేవుని ద్వారా మనము పొందేటువంటి ప్రతి మేలులను జ్ఞప్తికి తెచ్చుకుంటూ, జ్ఞాపకమునకు తెచ్చుకుంటూ దేవుని ఏం చేయాలి? స్తుతించాలి. యేసు ప్రభు ద్వారా స్తుతించవలసిన వారమై ఉన్నాం. అది ఈ సమయంలోనూ ఈ గడియలోని అనేదానికి లేదు, కానీ దేవుడు మనకు చేసినటువంటి మేలు ఎప్పుడైతే జ్ఞప్తికి వస్తుందో ఆ సమయంలోనే, ఆ గడియలోనే దేవునికి ఏం చెల్లించాలి? స్తుతులు చెల్లించాలి. మర్చిపోయే వారముగా ఉండకూడదు. మర్చిపోయేటువంటి వారముగా ఉన్నట్లయితే కృతజ్ఞత లేనటువంటి జీవితాన్ని మనము కలిగి ఉన్నటువంటి వారముగా ఉంటాం. దేవుని చేత అనేక మంది మేలులు పొందుచు చేసినటువంటి మేలులను గుర్తుంచుకొనక, జ్ఞాపకమునకు తెచ్చుకొనక, తండ్రైనటువంటి దేవునిని స్తుతించక అనేక మంది వ్యర్థమైన జీవితమును గడిపేటువంటి వారుగా ఉన్నారు. మనము దేవుని పిల్లలము, దేవుని కుమారులమై ఉన్నాము. దేవుడు మనకు చేసేటువంటి ప్రతి విధమైనటువంటి మేలులను అది ఏదైనా సరే మర్చిపోక దేవునికి స్తుతులు తెలియచే బద్ధులమై ఉన్నాము అనేటువంటి విషయాన్ని నేను తెలియచేస్తూ నేను ఇంతటితో ముగించేస్తాను. నా వెనుకున్నటువంటి సహోదరులకు ఎక్కువ సమయాన్ని ఇద్దాం. వారి ద్వారా ఎక్కువ సంగతులను మనం నేర్చుకునేటకు ప్రయత్నం చేద్దాం. దయచేసి కూడికను ఏర్పాటు చేసిన కుటుంబానికి, ఈ రీతిగా బోధించుటకు అవకాశం కల్పించినటువంటి సేవకులకును, దైవజనులకు, అలాగే నా ముందున్నటువంటి చిన్న బిడ్డలకు, ప్రతి వారికి కూడా ప్రభు యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను.